సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో దేవాది దేవునికి ఆ పరిశుద్ధమైన నామాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మనమందరము కూడా దేవుని సన్నిధిలో మరొక దినాన్ని చూసే కృపను, భాగ్యాన్ని, అవకాశాన్ని కృపగలిగిన ప్రభు మన జీవితంలో ఆయన మనకు ప్రసాదించి ఉన్నారు. ఆ దేవాది దేవునికే మన జీవితాన్ని బట్టి, మన కుటుంబాలను బట్టి, మన బిడ్డలను బట్టి దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావంలో కలుగునుగాక. అందరూ మీ పనిపాట్లు ప్రక్కన పెట్టి కొంత సమయం కేటాయించి దేవుని సన్నిధిలో ఒక్క 10-15 నిమిషాలు మీరు ప్రభు మాటలు వినాలని మనవి చేయుచున్నాను. మీరు ప్రభు మాటలు వింటూ ఉంటుండగా దేవుడే మీ జీవితాల్లో ఒక నూతనత్వాన్ని, ఒక నూతన విధానాన్ని, ఆశీర్వాదాన్ని, కృపను, క్షేమమును, కనికరాన్ని ఆ మహిమ కలిగిన మంచి దేవుడు మన జీవితంలో దేవుడు సమస్తము సమకూర్చి మేలు కొరకు జరిగించే విధంగా మనము ప్రభు సన్నిధిలో వాక్యాన్ని మనము ధ్యానం చేసుకొని మనం ముందుకు సాగుదాం. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానముగా లేవీకాండము 19వ అధ్యాయము 2వ వచన భాగాన్ని మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. లేవీకాండము 19:2. మీరు పరిశుద్ధులై ఉండవలను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడై ఉన్నాను అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథములో లేఖన భాగములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. మీరు పరిశుద్ధులై ఉండండి, ఎందుకనగా మీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు అని చెప్పి ఆ విధంగా వాక్యములో మనం చూస్తున్నాం. మన దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే మన దేవుడు మహాదేవుడు, మన దేవుడు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధమైన దేవుడు కోరుకున్నది ఏంటంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవాది దేవుడు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. పాత నిబంధన గ్రంథకాలంలో యాజకులను దేవుడు ఎన్నుకున్నప్పుడు ఆ ప్రజలు ప్రత్యక్షపు గుడారములో పరిచర్య చేయటానికి తన యాజకులు, లేవీలు, తన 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 కొరకు పనిచేస్తున్న దేవుని బిడ్డలు, ప్రభు యొక్క బిడ్డలు ఏ విధంగా ఉండాలి అని ఆ ఉద్దేశాన్ని అక్కడైనా వ్రాసుకుంటూ వస్తున్నాడు. లేవీకాండం 20వ అధ్యాయము 7వ వచన భాగం.
అదేవిధంగా 11వ అధ్యాయము 44వ వచన భాగాన్ని మనము చూడగలిగితే, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి అని చెప్పి వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. లేవీకాండం 11:14లో వాక్యం మనము చూడగలిగితే, నేను పరిశుద్ధుణ్ణి అని చెప్పి దేవుడు తను కలిగిన ఆ పరిశుద్ధతను గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన పరిశుద్ధుడని, ఆయన శ్రేష్ఠుడని, తన కలిగిన ఆ పరిశుద్ధత ఎంత గొప్పదో, ఎంత శ్రేష్టమైనదో ఆ పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి మనకు దేవుడు వివరిస్తూ ఉంటున్నాడు. దేవుడు దహించు అగ్ని, రోషము కలిగిన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపుల్లో చేరక ప్రత్యేకింపబడినవాడు అని చెప్పి కూడా ఆ విధంగా దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. మనము పరిశుద్ధులుగా కాకుండా మన జీవితంలో ఏదైనా అడ్డుగా ఉందా, అభ్యంతరకరంగా ఆటంకంగా ఉందా అని మనము చూడగలిగితే, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 15వ వచన భాగం, మొదటి పేతురు 1:15లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక అనే మాట మనం ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉంటున్నాం. మనము అవిధేయులుగా ఉండకూడదని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మన పూర్వపు అజ్ఞాన దశలో మనము తెలిసి తెలియని జీవితంలో మనం ఉన్నప్పుడు, మనము తెలిసి తెలియని ఆ స్థితిలో ఉన్నప్పుడు మనము చేసిన ప్రతి పాపాన్ని కూడా, ప్రతి దురాశ కూడా, సమస్త కల్మషము కూడా మనము ప్రభు కొరకు విడిచిపెట్టాలి అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. కాగా మనము దేవునికి విధేయులగినట్లు మన పూర్వపు అజ్ఞాన దశలో మనకుండిన ప్రతి పాపాన్ని, ప్రతి శాపాన్ని, ప్రతి బలహీనమైన జీవితాన్ని మనము ప్రభు కొరకు విడిచిపెట్టి దేవుడు అనుకున్నట్టుగా, దేవుడు ఆశించినట్టుగా మనము పరిశుద్ధులమై దేవుని కొరకు జీవించాలి అని దేవుడు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు.
ఒక తండ్రికి ఒక బిడ్డ జన్మించినట్లయితే ఆ బిడ్డ ఏ విధంగా ఉండాలి అని తండ్రి కోరుకుంటాడు అని మనం ఆలోచన చేయగలిగితే, నా బిడ్డ నా వలె ఉండాలి, నా వలె ఉండాలి, నా పోలిక, నా మనస్సు, నా తలంపులు, నా ఆలోచనలు నా బిడ్డ అచ్చ నా వలె ఉండాలి అని ప్రతి తండ్రి కూడా తన బిడ్డలో కోరుకునేది అదే. అదేవిధంగా ఆ పరలోకపు తండ్రి కూడా తన బిడ్డలమైన మనం ఆయన కలిగిన పరిశుద్ధత, ఆయన కలిగిన నీతి, ఆయన కలిగిన ఆ సమానత్వాన్ని ఈరోజు మనము కూడా ప్రభు కొరకు కలిగి ఆ విధంగా ఉండాలని దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని, ఆలోచనను ఆయన నీ పట్ల, నా పట్ల, మన కుటుంబాల పట్ల, మన బిడ్డల పట్ల ఆయన కలిగి ఉన్నారు అని ఈరోజు మనము గమనించి మన విధనము ఆలోచన చేయగలగాలి. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే నిర్గమకాండం 19వ అధ్యాయం 6వ వచన భాగంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజకరూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా అని దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా దేవుడి యొక్క సన్నిధిలో దేవుడు కోరుకుంటున్నది ఏంటి అని మనం చూడగలిగితే, సమస్త భూమి నాదే కదా అని చెప్పి దేవుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ సమస్త భూ ప్రపంచంలో దేవుని కొరకు పనిచేయటానికి ఒక వ్యక్తి అవసరం. ఆయనే యాజకుడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఇంత విశాలమైన ప్రపంచంలో దేవుని పని కొరకు ఒక యాజకుణ్ణి దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అని మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథములో అద్భుతంగా దానికి సమాధానం ఉంది. ఆ మాట ఏంటంటే లేవీ కాండము 20వ అధ్యాయము 26వ వచన భాగములో, నాకు యాజకులుగా ఉండవలసిన నా ప్రజలు నాకు పరిశుద్ధులై ఉండాలి అని కూడా ఆ విధంగా దేవుడు గొప్పగా ఉన్నతంగా ఆలోచన ఆయన చేస్తూ ఉంటున్నాడు.
కాబట్టి ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా పరిపూర్ణంగా జీవించినట్లయితే, జీవించాలి అని ఆశ కలిగి అటువంటి మంచి స్థితిని దేవుని ద్వారా పొందుకుని ఉంటే, ఈరోజు ఆ వ్యక్తి దేవుని కొరకు ఎటువంటి ప్రత్యేకత కలిగి జీవించాలి అని మన వాక్యంలో చూడగలిగితే కొన్ని వాక్య భాగాలు వివరంగా మనకు తెలియపరుస్తూ ఉంటున్నాయి. ఆ మాట ఏంటంటే 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచన భాగం. 2వ కొరింథీ 6:14లో మనం వాక్యాన్ని చూడగలిగితే, మీరు విశ్వాసులతో జోడుగా ఉండకుడి, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అని ఆ మాట మనం వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా అవిశ్వాసులతో విశ్వాసి జోడుగా ఉండకూడదని, ఉంటే తన పరిశుద్ధమైన జీవితాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని, సహవాస దోషములో ఆ వ్యక్తి తన పరిశుద్ధతను తన భక్తిని కోల్పోయే ప్రమాదం ఉందని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము అని ప్రభు మాట్లాడుతూ ఉంటున్నాడు. మనము ప్రభుని నమ్ముకున్న నాట నుండి నేటి వరకు మనము ఎవరము అని మనము చూడగలిగితే మనము నీతిమంతులం. మన యొక్క అవయవాలు నీతికి సాధనాలుగా ఉండి దేవుని పని కార్యాలు చేయటానికి మన అవయవాలను దేవుడు సాధనాలుగా, పనిముట్లుగా, పాత్రలుగా ప్రభు వాడుకుంటూ ఉంటున్నాడు. అటువంటి వ్యక్తులమైన మనం వెలుగుతో సంబంధం పెట్టుకుంటే, అవిశ్వాసులతో సంబంధం పెట్టుకుంటే మన పరిశుద్ధత, నీతి అనేది లోకములో ఎప్పటికీ కూడా మనలో మిగిలకుండా అది విచ్ఛిన్నమైపోయే ప్రమాదం ఉందని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. కనుక ఒక ప్రభు బిడ్డ, ఒక వ్యక్తి దేవుడు కలిగిన ఆ పరిశుద్ధత అంతం వరకు కూడా ఈ లోక మాలిన్యము, ఈ లోకపు కలంకము, ఈ లోకపు కల్మషము, ఈ లోకములో ఉన్న ఎటువంటి చెడు సహవాసాలు కూడా, చెడు కార్యాలు కూడా మన జీవితంలో లేకుండా మనము ప్రభు కొరకు విధేయులైన పిల్లల వలె మనము దేవుని కొరకు అజ్ఞానాన్ని విడిచిపెట్టి మనము దేవుని కొరకు మంచిగా జీవించినట్లయితే మరొక వాక్యం మనము చూసుకుందాం.
మత్తయి సువార్త 5వ అధ్యాయము 48లో మనం ఒక్కసారి వాక్యాన్ని చూడగలిగితే, ఈ మత్తయి సువార్త 5:48లో మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని ప్రభు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఒక మాటలో చెప్పాలంటే, క్రైస్తవుడు ఎప్పుడు కూడా పరిశుద్ధతలో దేవుని కొరకు ఏ విధంగా ఉండాలంటే, వెలితి లేని కుండ వలె, వెలితి లేని పాత్ర వలె, నిండు కుండ వలె ఎప్పుడు కూడా ఉండాలి. ఆ నిండు కుండ ఏ విధంగా ఉండాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, క్రీస్తు కలిగిన పరిశుద్ధత, క్రీస్తు కలిగిన నీతి, క్రీస్తు కలిగిన జీవితం, ఆ బ్రతుకు, ఆ స్థితి అంతా కూడా మన ఈ లోకంలో ఆయనకు సమానమైన అనుభవం కలిగిన ఆ నీతిని ఈరోజు మనం ప్రభు కొరకు ఆ విధంగా కలిగి ఉండాలి అని దైవవాక్యం, దేవుని వాక్యం ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. కనుక ఈ మత్తయి 5:48లో మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండండి అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. మనము నమ్మిన యేసయ్య ఆయన పరిశుద్ధుడైన, ఆయనలో పాపం లేసమైనను లేదు. ఆయన పరిశుద్ధుడే. తన క్రియలలో, తన కార్యాల్లో, మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ఆలోచనలో, విధి విధానాల్లో యేసయ్య ఎప్పుడు కూడా ఆయన పరిశుద్ధుడే. ఆయన కలిగిన ఆ పరిపూర్ణత ఈరోజు మనము, మన కుటుంబం, మన కుటుంబాల్లో, మన బిడ్డలు, మన భార్య, మన భర్త, ఈరోజు కుటుంబ సమేతంగా ప్రతి వారు కూడా భార్య, భర్త, బిడ్డలు అందరూ కూడా ఆ విధంగా దేవుని సన్నిధిలో పరిపూర్ణులుగా మార్చబడితే మన జీవితాన్ని చూసిన ప్రభు పరమందు సంతోషించి ఆనందిస్తాడు. ఒక వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఈ పరిశుద్ధమైన జీవితం చాలా అవసరం. ఆయన రాజ్యం పరిశుద్ధమైనది, ఆయన కూడా పరిశుద్ధుడే, ఆయన వాక్యం కూడా పరిశుద్ధమైనదే. పరిశుద్ధులు మాత్రమే పరలోకంలో ప్రవేశించగలరు. అటువంటి ఆ కృపా భాగ్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మన జీవితానికి దేవుడు ప్రసాదించి మనందరినీ ప్రభు తనకు అనుకూలమైన ఆ పరిశుద్ధమైన జీవితము కలిగిన వ్యక్తులుగా మనందరినీ ప్రభు మార్చి దీవించి ఈ ఉదయకాల సమయంలో సహాయం చేయునుగాక. మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరినీ ప్రభు దీవించునుగాక.